ఈ భూమి నాది అని ధైర్యంతో ప్రతి రైతు హాయిగా నిద్రపోవాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. జగన్ బొమ్మ ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు ఇంట్లో ఉంటే అరిష్టమని తిరిగి ఇచ్చేయాలని రైతులకు పిలుపునిచ్చారు. మీ భూమి మీ హక్కు నినాదంతో పెరుమాలపాడు గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రాజముద్రతో జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రైతుల భూ హక్కులకు చట్టబద్ధ భద్రత కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. డిజిటల్ భూ రికార్డులతో పారదర్శకత పెరిగిందని, వివాదాలకు చెక్ పడుతుందని వ్యాఖ్యానించారు.
సోమశిల ప్రాజెక్ట్ శ్రీనివాసులు, తండ్రి చిన్న వెంకట సుబ్బయ్య. షేక్ జహీరాబీ.
ఏమి చేశారు అనేటువంటి దానిలోకి వెళ్లే కన్నా చివరిలో వాళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తయ్యే సమయంలో రైతుల భూముల్ని కోట్లాది ఎకరాల భూమి ఈ రాష్ట్రంలో ఉంది. ఆ భూమి ఏ విధంగా దీన్ని రైతులకి దక్కకుండా చేయాలి అనేటువంటి దానిలో ఆలోచన చేసి వాళ్ళు ఒక ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అంటే ఏం లేదు, ఆ భూమి మీద ఉన్నటువంటి హక్కు ఎప్పుడైనా ఎవరైనా తీసేయొచ్చు, ప్రభుత్వం అని చెప్పి రాసుకోవచ్చు, లేకుంటే ఇంకొకరిదని రాసేయచ్చు. ఆ విధమైన చట్టాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని భయభ్రాంతులకు గురి చేసి రైతుల పట్ల కర్కశంగా వ్యవహరించడానికి ఆనాడు ఒక ప్రయత్నం జరిగింది. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎన్నికల ప్రణాళికలో పెట్టిన సూపర్ సిక్స్ లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నికలు పూర్తయ్యే అధికారంలోకి వచ్చాం, ప్రజలు నమ్మారు, విశ్వసించారు. మనం రాగానే ప్రజల యొక్క ఆస్తుల మీద ప్రజలకే హక్కు ఉండాలి, రైతుల యొక్క భూమికి రైతే హక్కుదారుడిగా ఉండాలి తప్ప ఎవరో దీన్ని లాక్కునే పరిస్థితి రాకూడదని చెప్పి ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి వెను వెంటనే ఇప్పటికి సంవత్సరం నాలుగు మాసాల క్రితమే మొదటి సమావేశంలో అప్పుడు ప్రభుత్వం పెట్టిన ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని వెంటనే రద్దు చేశాం. రాష్ట్రం మొత్తం మీద ఏడు వేల రెండు వందల గ్రామాల్లో ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలని ఇరవై మూడు లక్షల మందికి వాళ్ళు ఇచ్చారు. ఒక పన్నెండు లక్షలు ఇవ్వడానికి తయారు చేసి పెట్టుంటే ఈలోగా మీ అందరి దయతో కొత్త ప్రభుత్వం వచ్చి వాటిని ఆపింది. ఒకసారి మొన్న ఎన్నికలకు ముందు మీకు ఇచ్చిన పాస్ పుస్తకం ఇది అంతేనా అమ్మా? ఈ పాస్ పుస్తకాలకైనా మీకు ఇచ్చింది, ఏమైనా తేడా ఉందా? ఇది కూడా లేదా?
ఇది ఇచ్చారు. దీనిలో అప్పటి ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇప్పుడు ఆయన లేడు. ఎవరు మా ఎవరు చెప్పాలి దీనికి సమాధానం? ప్రభుత్వం దగ్గరికి పోతే ఈ ఫోటో కనబడితే వాళ్ళు మాట వినరు. వింటారా? వినరు. కాగితం తిప్పాం. పెరుమాళపాడు గ్రామమే, పలసాని నారాయణ ఉన్నారా ఇక్కడ ఎవరన్నా? అయ్యా, నీ ఫోటోనే కదా. దీంట్లో మళ్ళా ఒక చిన్న బొమ్మ. దీంట్లో ఎక్కడ రాజముద్రలు కనపట్లేదు. చిన్న బొమ్మ ఆయనదే, అప్పటి ముఖ్యమంత్రి గారిదే. ఇంకొక పేజీ తీసాం. భూమి రెండు ఎకరాల ముప్పై సెంట్లు ఉందని రాశారు. సరే మంచిది. దీని మీద చూస్తే దీని మీద కూడా ఆయన బొమ్మ. ఇప్పుడు ఈయన ఈ నారాయణ హక్కుదారుడా, లేకుంటే పోయిన మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హక్కుదారుడా? దీనికి చెప్పాలి అంటారు. ఆయన ముఖ్యమంత్రిగా ఇస్తే ఆయన పోయి అడుగుపోయా నీ భూమి ఎక్కడ ఉందా అంటారు. అంతే కదా అడగాల్సింది. ఇచ్చే పుస్తకం ఇది. ఇప్పటి ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, మీ ఎమ్మెల్యే ఫోటో లేదు. దీని మీద ఉన్నది ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి ముద్ర ఉంది దీని మీద. మూడు సింహాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రెవెన్యూ శాఖ, భూమి యాజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం. దీని మీద ఇంకేం రాయలా మేము. ఇది రైతుకు జవాబుదారీగా ఉండేటువంటి డాక్యుమెంట్. ఈ పత్రం మీ దగ్గర ఉంటే ఈ ప్రభుత్వమే కాదు, మరొక ప్రభుత్వమే కాదు, ఇంకొక ప్రభుత్వమే కాదు, దీనికి వేదిక మీద ఉన్న అధికారులు కానీ, కార్యాలయాల్లో ఉన్న అధికారులు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాధానం చెప్తుంది. ఫోటో పక్కనే లైన్ ఉంది, అదే నారాయణ పక్కన లైన్ లేదు. ఇప్పుడు దీన్ని ఏమనాలో మీరు చెప్పండి. మీరు రైతులు, నేను రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రెండు రూపాయలు రెండు వందల కాగితం చూపించా, అది రెండు వందల రూపాయలు చెల్లుతుంది, దొంగ నోటు కాదు, మంచి నోటే. ఇది దీని మీద లేదు, దీని మీద ఉంది. ఇది దొంగ పాస్ పుస్తకం అంటామా, లేకుంటే ఇది ఒరిజినల్ పాస్ పుస్తకం అంటాం? రైతాంగంగా మిమ్మల్ని మోసం చేసి దగా చేసి ఇటువంటి పాస్ పుస్తకాలు ఇచ్చి ముప్పై ఐదు లక్షల కుటుంబాల్ని ఎలక్షన్ కు ముందే మోసం చేస్తారు. ఎలక్షన్ అయిపోయి మళ్ళీ మన టైం బాగలేక వాళ్ళు వచ్చుంటే ఇంకా అరవై ఐదు లక్షల పాస్ పుస్తకాలు ఇటువంటి ఇవ్వడానికి తయారు చేశారు. మీ హక్కు రాజముద్రతో కూడుతున్నటువంటి రైతు వారి పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీకు అందించే లక్ష్యంతో ఇవాళ మేము పనిచేస్తున్నాం. నిన్న రెండవ తారీఖు మొదలు పెట్టాం ఈ కార్యక్రమం. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు నడుస్తుంది. ఒక సంవత్సరం రోజులు ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఎక్కడ తప్పులు పోయినా చేస్తాం, ఎక్కడ పొరపాట్లు జరిగినా ఇస్తాం. ప్రతి ఒక్కరికి రాజముద్రతో ఉన్నటువంటి పాస్ పుస్తకం అందించి, ఇక రెవెన్యూ సమస్యలు, మీ భూ సమస్యలు లేకుండా ప్రతి కుటుంబం నా భూమి నా హక్కు, నా దగ్గరే ఉంది, నాకు భద్రత ఉంది అని చెప్పి గుండె మీద చెయ్యి వేసుకుని రైతుగా, రైతు కుటుంబంగా మీరు నిద్రపోయే పరిస్థితిని ఈ ప్రభుత్వం కల్పించాలని చెప్పి ఇవాళ మేమందరం కూడా చేస్తున్నటువంటి పని. అధికారంలోకి వస్తే ఒక్క పైసా కరెంటు ఛార్జీ పెంచము అని చెప్పాను. అట్లా లెక్క చూస్తే దీనిలో ఇప్పుడు తగ్గించే ప్రయత్నం చేశాం. పెంచ సంగతి పక్కన పెడితే, పెంచే సంగతి పక్కన పెట్టి పెంచకూడదు, ఇంకా తగ్గిస్తామని అనుకుంటున్నాం. పోయినసారి రెండు సార్లు మూడు సార్లు ట్రూ అప్ ఛార్జెస్ అని మీ బిల్లుల్లో రాసి ప్రతి యూనిట్ కి ఒక్కొక్కసారి రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు అట్లా పెంచుతా పోయారు. ఇప్పుడు పెంచిన ట్రూ అప్ ఛార్జెస్ అని ఏదైతే అదనపు ఛార్జీ అని మీ బిల్లులో ఉందో, వాస్తవంగా అదనపు ఛార్జీ అని ఏదైతే పెట్టారో దాన్ని ట్రూ అప్ ఛార్జీ అన్నారు. ఆ ట్రూ అప్ ఛార్జెస్ ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఇక మీదట మీకు ట్రూ అప్ ఛార్జీ అని మీ బిల్లులో రాదు. వస్తే మీరు కట్టద్దు. మీ వాస్తవం బిల్లు ఎంత ఉందో అంతే కట్టు. మొత్తంగా ఒక సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఇప్పుడు మేము రద్దు చేసేటువంటి. ఒకసారి ఈ ట్రూ అప్ ఛార్జెస్ తీసేస్తే అంత నష్టం, అంత భారం మీ మీద నుంచి తొలగిపోతుంది. ఇది రాంగ్. ఎవరు చేస్తారయ్యా, ఎలా చేస్తారంటే ప్రభుత్వం మేమే భరిస్తాం, వాళ్ళ మీద ఈ భారం వేయకూడదు. మేము పెంచమని చెప్పాం కానీ ఇవాళ తగ్గించే పని చేస్తున్నాం, చెయ్యాలి. అనవసరంగా ఐదు సంవత్సరాలు మన దగ్గర ఎంత దోచుకున్నదో గత ప్రభుత్వం తెలుసా? ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు దోచుకుంది జనం మీద. ట్రూఅప్ ఛార్జెస్, అదనపు ఛార్జీలను భారమేసి మొత్తం ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు మన ధనాన్ని దోచుకుంది. ఇవాళ సంవత్సరానికి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు తగ్గిస్తుంది. కోట్లు పెట్టి కొత్త సబ్ స్టేషన్ మొన్ననే గొట్టిపాటి రవికుమార్ గారు భారతదేశంలోనే అత్యంత ఎక్కువ పెట్టుబడులు వచ్చినటువంటి సంవత్సరం లోపల, సంవత్సరం కూడా కాదు, తొమ్మిది నెలల లోపల పెట్టుబడులు తెచ్చుకున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే అని వాళ్ళు ఇచ్చారు, బ్యాంక్ అధికారులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది నెలల్లో వచ్చినటువంటి పెట్టుబడుల శాతం ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పెట్టుబడులు పెడతామని వేల కోట్ల రూపాయల అధిపతులు ఈ రాష్ట్రం మాకు పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మా మీద మా మీద మాకు నమ్మకం ఉంది, ఈ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉంది, సరైన సుపరిపాలన సాగుతుంది, మా పెట్టుబడులకి ఎలాంటి అవరోధం లేదు, పెట్టుబడులు పెడతాం, మేము కూడా వ్యాపారాలు చేస్తాం, మీ రాష్ట్రంలో లక్షలాది కుటుంబాలకి మేము ఉపాధి అవకాశం కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళు వస్తూ ఉంటే అసలు ఈ రాష్ట్రంలో ఏమీ లేవని చెప్పి కేసీఆర్ లాంటి రాజకీయవేత్త మాట్లాడడం సిగ్గుపడాలి అని చెప్పి మనం చేస్తాం. విధాల చెప్పిన ప్రతి మాట నెరవేర్చుకున్న ప్రభుత్వం భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలనేటువంటి ప్రభుత్వం ఇవ్వాలంటే మన కూటమి ప్రభుత్వం.
దీనిలో మీ అందరినీ కోరేది, ఇవాళ ఈ పాస్ పుస్తకాలు జాగ్రత్తగా చూసుకోండి, మీ పాత పాస్ పుస్తకాలు ఇచ్చేయండి. అలాగే ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా చూడండి, తప్పులు సరిచేసుకోవాల్సిన పని ఉంటే మీరు ఇవ్వండి, సరిచేసిస్తాం. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ పరిపాలన కేవలం సుపరిపాలనే కాదు, రామరాజ్యం తీసుకురావాలనేటువంటి తపన, ఆ తపనతో పనిచేసేటువంటి రామలక్ష్మణుల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇవాళ ముందుకు నడుస్తూ మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అనేటువంటి రెండు కళ్ళని సువర్ణాధ్యాయంలోకి రాష్ట్రాన్ని తీసుకుపోవడానికి చేసేటువంటి కృషిలో మీరందరూ భాగస్వాములు అవ్వండి. మీరందరూ చేయి చేయి కలిపి ముందుకు రండి.